నమస్కారం, R T I nine news కి స్వాగతం. సదాశివపేట గత ఆరు సంవత్సరాల నుండి సదాశివపేట పట్టణంలోని సర్వే నెంబర్ రెండు వందల అరవై సిద్దాపూర్ కాలనీలో పూరిపాకలు వేసుకుని అక్కడే నివాసం ఉంటున్న అర్హులైన నిరుపేదలకు పొజిషన్ పట్టాలు మంజూరీ చేయాలని సీ పీ ఐ ఆధ్వర్యంలో స్థానిక తహసీదార్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం తహసీల్దార్ సరస్వతి గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సీ పీ ఐ పట్టణ కార్యదర్శి వినోద మాట్లాడుతూ, పట్టణంలోనే నిరుపేదలు అద్దెలు చెల్లించలేక గత ఆరు ఏళ్ల క్రితం పురిపాకలు వేసుకుని ఎలాంటి మౌలిక సదుపాయాలు లేకున్నా చలికి, వానకు, ఎండకు అక్కడే ఉంటూ కాలం వెళ్లదీస్తున్నారని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పట్టాలు మంజూరీ చేయాలని అనేక దఫాలుగా అప్పటి ప్రభుత్వానికి విన్నవించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. అనంతరం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారం చేపట్టి దాదాపు ఆరు నెలలు పూర్తి అవుతున్నా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పేద ప్రజల గురించి ఎన్నికల్లో ఇచ్చిన హామీని పట్టాలు ఇచ్చి మాట నిలబెట్టుకోవాలని సీ పీ ఐ పార్టీ వారికి వారికి విజ్ఞప్తి చేస్తుంది. ఇంకా ఈ కార్యక్రమంలో సీ పీ ఐ జిల్లా సభ్యులు ఎం తాజుద్దీన్, షఫీ, రహేమన్, ముంగి రమేష్, శంకరప్ప, దుర్గయ్య, మహబూబ్ అలీ, ఉమేష్, పాండు, ముస్తఫా, అనుసుజ, బుజ్జమ్మ, లక్ష్మి, తస్లీం, రాధ, జ్యోతి, శంకరమ్మ తదితరులు పాల్గొన్నారు. R T I nine news reporter Sangareddy division incharge Manne Mallesham.
అవుతుంది, ఇంకా కూడా అమలు చేయడం లేదు అని చెప్పేసి మళ్ళీ మొన్నటికి మొన్న పోయి మన నాయకులంతా పోయి మాట్లాడడం జరిగింది. వచ్చే నెలల్లో వాళ్ళు మనకి ఎంక్వైరీ చేసి మనకు ఎక్కడెక్కడ పొజిషన్లో ఉన్న వారికి పట్టాలు ఇస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. కాబట్టి త్వరలోనే తొందరగా వీలైనంత వరకు వాళ్ళకి పట్టా సర్టిఫికేట్లు ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకొని నివాసం చేస్తారు. ఇలాంటి కష్టాలు పడద్దు పేద ప్రజలు అని అంటే బయట అద్దెలు కట్టలేకనే అక్కడ ఉండి నివాసం చేస్తున్నారు. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారిని కోరుకునేది ఒకటే, తొందరలోనే మాకు పొజిషన్లో ఉన్న వారికి పట్టాలు ఇస్తే అంతే చాలని చెప్పేసి సిపిఐగా మేము కోరుతున్నాం.
సరే, వినోద్ గారికి ధన్యవాదాలు. గత ఆరేళ్ళు గత ఆరేళ్ళ నుంచి సదాశివపేట పట్టణంలోని సర్వే నెంబర్ రెండు వందల అరవైలో ఊరి పాకలు వేసుకొని ఆరేళ్ళు నడుస్తూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో మన పట్టాలు వస్తాయని చెప్పేసి అనేక దఫాలుగా, అంటే మనం చేయని ధర్నాలు లేవు, చేయని పికెటింగ్ లేవు, చేయని కార్యక్రమాలు లేవు. అయినప్పటికీ కేసీఆర్ ప్రభుత్వం ఇస్తా ఇస్తా అని చెప్పేసి మనకు హామీ ఇచ్చింది తప్ప మన పట్టాలు కడిగలేదు. అయితే తర్వాత ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో మనకు పూర్వ వేసుకున్నాం, మాకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మన రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంతో ఒప్పందం కూర్చుకున్నారు. ఒప్పందం భాగంలో మన కొత్తగూడెం సీట్ ఇచ్చేందుకు మిగతా మిగతా చోట్ల మనం కాంగ్రెస్ సపోర్ట్ చేయాలని చెప్పేసి మా రాష్ట్ర నాయకత్వము ఒక సీట్ తీసుకొని మిగతా సీట్లంతా కాంగ్రెస్ సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడంతో మనమంతా కూడా మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతం కూడా జగ్గారెడ్డి గెలవాలని చెప్పేసి మనం ఆ రోజు ఇక్కడ నుంచి డైలీ శాస్త్రం నుంచి ఎనిమిది పది మంది పోయి అక్కడ కష్టపడ్డాము. సరే, ఏదేమన్నప్పటికీ జగ్గారెడ్డి మనం గెలవలే గెలవకుండా కానీ రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే మా మొన్న వేరు మన మీ అందరు ఫోటో కూడా పెట్టిన మన రాష్ట్ర కమిటీ పోయి, అయ్యా మీరు మీ పాలన వచ్చి ఆరు ఆరు నెలలు అయింది, మీరు ఒక హామీ ఇచ్చిండ్రు, మేము అధికారంలోకి వచ్చేస్తే మీకు ఎక్కడెక్కడ గుడిసెలు ఉన్నాయో పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పింది కాబట్టి ఆ పనిని ప్రారంభించాలని చెప్పేసి మన మన కోమినేని సాంబశివరావు అలాగే మన రాష్ట్ర సమితి నాయకులంతా పోయి పెద్దలంతా పోయి కలవడం జరిగింది. అయితే దీనికి సీఎం గారు సానుకూలంగా స్పందించి ఈ ఆగస్టు రైతు రుణమాఫీ చేయంగానే నెక్స్ట్ గృహలక్ష్మి పథకం కింద ఈ పట్టాలు అలాగే స్థలం ఉన్న వారికి ఐదు లక్షల రుణం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనము ఈరోజు తహసీల్దార్ దగ్గరికి వచ్చి మనం వినతి పత్రం ఇచ్చినాము. రెండోది మళ్ళీ మనం ఆధారం అనుకుందామని జిల్లా కలెక్టర్ ఎక్కడ వాళ్ళని మనం ఆధారం అనుకుందామని. ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మరోసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ నుంచి దాసం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. అలాగే.